సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి పక్షాన ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న శివరాజ్ పాటిల్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు శివరాజ్ పటేల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంను గెలిపించి మోసపోయామని ప్రజలు అంటున్నారన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు, రుణమాఫీ, ఇంటింటికి నల్ల నీళ్లు, కేసీఆర్ కిట్లు ఇలాంటివి అనేక పథకాలు కేసీఆర్ ప్రభుత్వంలో అమలై సాధించుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ లేదని ప్రజలు అంటున్నారన్నారు. కేసీఆర్ మాకు పెద్ద కొడుకు అని ప్రజలు అంటున్నారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా ఊహించనంత స్పందన ఉంది. మళ్ళీ అవకాశం వస్తే తెలంగాణ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో కేసీఆర్ నే గెలిపించుకుంటామని ప్రజలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సాతాని శ్రీశైలం, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, రైతన్నలు, మా ఎస్టీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.
సదాశివపేట పట్టణంలో పదమూడవ వార్డు నాగేష్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తిరిగితే అ- అను ఊహించినటువంటి స్పందన, ఎక్కడ వెళ్ళినా విద్యావంతుడైన ఎంపీ గారిని సెలెక్ట్ చేయడం చాలా సంతోషమైన విషయం అని చెప్పడం, మరి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఎక్కడికి వెళ్ళినా చెప్పడం జరిగింది. మరి వెంకటరామరెడ్డి గారు ఒక ఐఏఎస్గా పనిచేసి ఇక్కడ కలెక్టర్గా పనిచేసి చేయడం జరిగింది. తను ఎంతో ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తెలుసు. పార్లమెంట్ పార్లమెంట్లో తన గొంతు వినిపించి ఇక్కడ సమస్యలు తీరుస్తారని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇంకో అభ్యర్థి ఉన్నాడు, బీజేపీ అభ్యర్థి. ఆయనకు బ్లాక్మెయిల్ చేయడమే తప్ప తెలుసు కానీ వేరే ఏమిటి తెలియదు. ఆయన ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలియదు, ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు. మొన్ననే సి- దుబ్బాకలో గెలిపిస్తే ఒక రెండు సంవత్సరాలలో యాభై ఐదు వేల మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే కొద్ది రోజులలోనే అక్కడ ఏం ఎన్ని మాటలు ఇచ్చి ఎన్ని మాటలు తప్పిండు, ఆ ఆ గుణపాఠం చూపెట్టడం అర్థమైపోయింది దాంట్లో. కాబట్టి ఇంకో ఆయన చదువుకోనటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఎందుకు ఓటేయాలని చెప్తున్నారు? పార్లమెంట్లో తన గొంతు ఎట్లా వినిపించగలుగుతాడు? తనకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. అటువంటి వ్యక్తిని మేము మేము వెయ్యము. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ హామీలు ఇచ్చినా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం జరిగింది. ప్రతి ఇంటికి ఏదో రూపకంగా ప్రతి స్కీమ్లో ప్రతి ఇంటికి అందడం జరిగింది. కాబట్టి రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఏదైనా ఏ ఏ స్కీములు తీసుకున్నా చక్కగా నెరవేర్చిండు. కాబట్టి మేము తప్పు చేసినాము, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము ఓడగొట్టని చెప్పి ప్రజలు ఈరోజు చెప్పడము, మళ్ళీ ఎప్పుడు అవకాశం వచ్చినా ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాము, మేము పొరపాటు చేసామని చెప్పి ప్రజలు చెప్తుంటే మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నాలుగు నెలలలో ఈరోజు ఇచ్చిన మాటలు ఏవి నెరవేర్చలేదు కాబట్టి ఎందుకు ఓటేయాలని కాంగ్రెస్ నిలదీస్తున్నారు ఈరోజు ప్రజలు. ఏ హామీని గిట రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, పెన్షన్ కానీ ఏది ఏది ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్కు మేము వెయ్యము, మోసపోయినామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఎక్కడ వెళ్ళినా మేము ఖచ్చితంగా బీఆర్ఎస్కు ఓటేస్తామని చెప్పి చెప్తే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అనూహ్యమైన స్పందన ఉంది. తప్పకుండా ఒక రెండు మూడు లక్షలతోని వెంకటరామరెడ్డి గారు గెలుస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. జై తెలంగాణ.